ప్రముఖ హాస్యనటుడు బ్రహ్మానందంకి హఠాత్తుగా గుండెపోటు రావడంతో ఆయన కుటుంబ సభ్యులు హుటాహుటిన అతన్ని హాస్పిటల్కి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇక చూసుకుంటున్నట్లయితే వైద్యులు అతన్ని ఐసీయూలో ఉంచి చికిత్స అందిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే మీడియా ముందు బ్రహ్మానందం హెల్త్ బులెటిన్ విడుదల చేశారు వైద్యులు. వైద్యులు మాట్లాడుతూ అతనికి ఇక చూసుకుంటున్నట్లయితే బ్రహ్మానందం గారికి గుండెపోటు వచ్చింది. ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉంది. కొద్దిసేపటి క్రితమే హార్ట్ సర్జరీ చేశాము. ఇక మరికొద్ది రోజులు ఆయన విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుంది. ఏది ఏమైనా ఇక చూసుకుంటున్నట్లయితే ప్రముఖ హాస్యనటుడు బ్రహ్మానందంకు హఠాత్తుగా గుండెపోటు రావడంతో ఆయనకు వైద్యులు వెంటనే బైపాస్ సర్జరీ చేశారు. ఇక కొద్దిసేపటి క్రితమే జరిగిన ఈ ఘటన కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బ్రహ్మానందం కుటుంబానికి అత్యంత సన్నిహితురాలైన వారి కథనం ప్రకారం గుండెపోటుకు గురైన సమయంలో బ్రహ్మానందం ముంబైలో ఉన్నారు. వెంటనే ఆయన్ని అక్కడిని ఇక ఆసిన్ హార్ట్ ఇన్స్టిట్యూట్కు తరలించారు. ఆపై పలు పరీక్షలు చేసిన ప్రముఖ హార్ట్ సర్జన్ రమాకాంత్ పాండా పరిస్థితి విషమంగా ఉందని, వెంటనే బైపాస్ సర్జరీ చేయాల్సి ఉంటుందని తెలిపారు. ఈ నేపథ్యంలో ఏమాత్రం ఆలస్యం చేయకుండా నటుడు బ్రహ్మానందంకు బైపాస్ సర్జరీ నిర్వహించారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని తర్వాత హాస్పిటల్ వర్గాలు వెల్లడించాయి. బ్రహ్మానందం వయసు ప్రస్తుతం అరవై మూడు సంవత్సరాలు. ఆయన ఇప్పటి వరకు వెయ్యికి పైగా చిత్రాల్లో నటించారు. బ్రహ్మానందంకు బైపాస్ సర్జరీ జరుగుతున్న సమయంలో ఆయన కుటుంబ సభ్యులు ముంబైలోనే ఉన్నారు. ఆయన కుమారులు రాజా గౌతమ్, సిద్ధార్థులు దగ్గరుండి తండ్రిని చూసుకుంటున్నారు. మరోవైపు బ్రహ్మానందంకు గుండెపోటు వచ్చిందని తెలుసుకున్న పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు ఆయన త్వరగా కోలుకోవాలని ఇక ఆకాంక్షిస్తున్నారు. ఏది ఏమైనా చేతి నిండా సినిమాలతో చాలా బిజీ బిజీగా గడుపుతున్నారు బ్రహ్మానందం. ఒక స్టార్ హీరో కన్నా ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు ఆయన. ఏది ఏమైనా ఇక చూసుకుంటున్నట్లయితే ఆయన త్వరగా కోలుకొని మళ్ళీ ఎప్పట్లాగే మనల్ని అందరినీ నవ్వించాలని మనం కోరుకుందాం.